ములుగు జిల్లా మంగపేట మండలంలో పదిహేను సంవత్సరాలుగా స్థానిక ఎన్నికలు నిర్వహించకపోవడం వల్ల అభివృద్ధి ఆలస్యమైందని గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేశారు. షెడ్యూల్ ఏరియా ప్రాంతం కావడంతో గిరిజనులు గిరిజన నేతరుల మధ్య పోరులు మెల్లగా పరిష్కారం అవుతున్న కేంద్రం నుంచి వచ్చే అభివృద్ధి నిధులు ఇప్పటి వరకు రాలేదని, దీంతో మంగళపేటలో పరిస్థితులు తగిలినట్టే ఉన్నాయని వారు తెలిపారు. స్థానిక సర్పంచ్ ఎన్నికలు లేనందున ప్రత్యేక అధికారులే వ్యవహరిస్తున్నారని, మంగపేటలో వెంటనే స్థానిక ఎన్నికలు నిర్వహించి మండల అభివృద్ధికి తగిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరారు.
మంగపేట మండల తొడిందవ ప్రధాన కార్యదర్శిని. గత గత పదిహేను సంవత్సరాల నుండి పదిహేను సంవత్సరాల క్రితం ఎలక్షన్లు జరిగినాయి. మళ్ళీ పదిహేను సంవత్సరాల నుండి ఇప్పటి వరకు ఎలక్షన్లు జరగలేదు. కావున రాష్ట్ర ప్రభుత్వం కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఈ మంగపేట మండల ఎన్నికలు జరిగే విధంగా.
పార్వతీపురం మన్యం జిల్లాలో ప్రజలతో మమేకం.